హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేసింగ్, ఫ్లోర్ కి ఒక ఫ్లాట్, ఐదు ఫ్లోర్లు ఐదు ఫ్లాట్లు అండి. అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి మంచి ప్రైమ్ లొకేషన్ లో వస్తుందండి. ఇది ఏటి అగ్రహారం ఫస్ట్ లైన్ లో వస్తుంది అపార్ట్మెంట్ ఫ్లాటు. ఇటు కలెక్టర్ ఆఫీస్కి కానీ, ఇటు బస్ స్టాండ్కి కానీ, లేకపోతే ఇటు బ్రాడీపేట, అరండల్పేట, పట్టాపురం కానీ దగ్గరగా వస్తుంది అపార్ట్మెంట్ ఫ్లాటు. ఈస్ట్ ఫేసింగ్ అండి. ఫ్లోర్కి ఒక ఫ్లాటు, రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టీ అండి. ఇంటీరియర్ మొత్తం కంప్లీట్ అయిపోయినది. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. మూడు బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉన్నది. బాల్కనీస్ రెండు వస్తాయండి. డైనింగ్ ఏరియాకి, చిల్డ్రన్స్ బెడ్రూమ్కి రెండు బాల్కనీస్ వస్తాయి. అలానే వాష్ ఏరియా కూడా సపరేట్గా ఉందండి. ఇది మీరు చూస్తున్నది హాల్ అండి. ఇది డైనింగ్ ఏరియా కూడా చాలా పెద్దది. మూడు బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదండి. రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టీ, ఈస్ట్ ఫేసింగ్ అండి. మెయిన్ రోడ్డు నార్త్ ఫేసింగ్ అండి. ట్వంటీ ఫోర్ అవర్స్ ఆటో కలదండి. అలానే మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. గ్రౌండ్ వాటర్ కూడా సౌకర్యం కలదండి. ఇది మెయిన్ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు. రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టీ అండి. ఈస్ట్ ఫేసింగ్, ఫ్లోర్కి ఒక ఫ్లాటు, ఐదు ఫ్లోర్లు అండి, ఐదు ఫ్లాట్లు. ఇప్పుడు బాల్కనీ అండి. ఇది డైనింగ్ ఏరియాలో బాల్కనీ వచ్చినది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూమ్. ఇంటీరియర్ వర్క్ చిన్న చిన్న వర్క్ ఉందండి, మొత్తం కంప్లీట్ చేసేస్తారు. కబోర్డ్లు కూడా మొత్తం గ్రానైట్ కబోర్డ్లు ఇచ్చారండి. లోన అందరూ సిమెంట్ ప్లాంక్లు ఇస్తారు, వీళ్ళు గ్రానైట్ ప్లాంక్లు ఇచ్చారండి మొత్తం. రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టీ, ఫ్లోర్కి ఒక ఫ్లాట్ అండి. ఇది ఏటి అగ్రహారం ఫస్ట్ లైన్ మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉండుద్ది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, Guntur. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.